ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే. ఈరోజు మనం స్వాధిష్టాన చక్రాన్ని యాక్టివ్ చేసుకోవడానికి సంబంధించినటువంటి యోగాసనాస్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. యోగ సాధన అనేది కేవలం ఈ యొక్క షట్ చక్రాస్ని శుద్ధి చేయటానికే కాకుండా మానవునిలో శారీరకమైన మానసికమైనటువంటి పరివర్తన తీసుకుని రావడానికి ఉపయోగపడుతుంది. సో యోగాసనాస్ చేయడం వలన ప్రతిరోజు కూడా మన యొక్క ఎండోక్రైన్ సిస్టమ్కి, చక్రాస్కి, మానవుని శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నర్వ్స్కి, అలాగే ప్రతి ఒక్క మజిల్కి కూడా ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ యొక్క యోగాసనాస్ అనేవి మానవుని యొక్క శరీరంలో ఉన్నటువంటి శక్తిని బయటికి తీసుకొస్తాయి. అలాగే మానవ శరీరం అనేది ఎనర్జెటిక్గా ఉండటానికి ఉపయోగకరంగా ఉంటుంది. స్వాధిష్టాన చక్రానికి సంబంధించినటువంటి యోగాసనాస్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా హిప్ ఓపెనింగ్కి సంబంధించినటువంటి ఎక్సర్సైజెస్ అనేవి రెగ్యులర్గా చేసుకోవడం వలన మన యొక్క పెల్విక్ ఫ్లెక్సిబిలిటీ అనేది ఏర్పడుతుంది. అలాగే హిప్ దగ్గర ఏ విధమైనటువంటి డిస్కంఫర్ట్ ఉండకోకుండా ఉపయోగపడుతుంది. స్వాధిష్టాన చక్ర జననేంద్రియాల దగ్గర కొలువై ఉన్నటువంటి చక్ర కాబట్టి ఈ యొక్క చక్రాకి సంబంధించినటువంటి ఏ ప్రాబ్లమ్స్ అయినా కానీ తగ్గించడానికి కూడా ఈ యొక్క యోగ సాధన అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎగ్జాంపుల్గా మనం బద్ధ కోణాసనాన్ని, ఉపవిష్ట కోణాసన లాంటివి చూడండి. ఈ బద్ధ కోణాసనలో మనకి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ని కంట్రోల్ చేయటానికి, అలాగే స్త్రీల్లో వచ్చేటువంటి గైనిక్ ఇష్యూస్ని కంట్రోల్ చేయటానికి, అలాగే మెయిల్లో ఏర్పడేటువంటి ఈ యొక్క జననేంద్రియాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేయడానికి కూడా ఈ యొక్క బద్ధకోణాసనాస్ లాంటివి ఎంతగానో ఉపయోగకరంగా ఉంటాయి. నౌకాసన లాంటివి పొట్టని చాలా స్ట్రాంగ్గా చేయటానికి, ఈ యొక్క చక్రాస్ని యాక్టివ్ చేయటానికి కూడా ఉపయోగకరంగా ఉంటాయి. అలాగే ధనురాసన, ధనురాసన కూడా మనకి బ్యాక్ పెయిన్ రాకోకుండా ఉండటానికి, అలాగే బొడ్డు దగ్గరకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యల్ని తగ్గిస్తుంది. స్వాధిష్టాన చక్రాన్ని ఇంకా యాక్టివ్ చేయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. పవన ముక్తాసన, పవన ముక్తాసన డైజెషన్ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేస్తూ, అలాగే ఇండైజెషన్ అనేది రాకోకుండా, మలబద్ధకాలు లాంటి వాటిల్ని రాకోకుండా ఉండటానికి ఈ యొక్క చక్రం కొలువై ఉన్నటువంటి ప్రదేశానికి ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది. మలాసన, ఈ యొక్క మలాసనలో కూడా చక్కగా స్క్వాటింగ్ పొజిషన్లో కూర్చుని అక్కడ మనం కపాలభాతి లాంటివి చేస్తూ ఉంటే కనుక అపాన వాయువు అనేది బయటికి వెళ్ళడానికి ఎంతో ఉపయోగకరంగా ఉండి ఈ యొక్క చక్ర అనేది చాలా యాక్టివ్గా ఉండటానికి ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ట్విస్టింగ్ ఆసనాస్ అయినటువంటి మత్స్యాసన కానివ్వండి, లేదంటే వక్రాసన కానివ్వండి, ఈ యొక్క ఆసనాస్ కూడా మనకి స్వాధిష్టాన చక్రాన్ని యాక్టివ్ చేయటానికి ఉపయోగకరంగా ఉంటాయి. అలాగే ముందుకి ఫార్వర్డ్ బెండింగ్ ఆసనాస్, శశాంకాసనాస్ని తీసుకోండి, మాండుకి ఆసనాన్ని తీసుకోండి. ఈ రెండు ఆసనాలు ఎంతో అద్భుతంగా స్ట్రెస్ని కంట్రోల్లో ఉంచడానికి ఉపయోగపడతాయి. అలాగే మధుమేహాన్ని కంట్రోల్లో ఉంచడానికి ఉపయోగపడతాయి. ఈ విధమైనటువంటి యోగ సాధన అనేది రెగ్యులర్గా మనం చేసుకోవడం వలన ఒక్క స్వాధిష్టాన చక్రమే కాదు, అన్ని చక్రాస్ని కూడా చాలా యాక్టివ్గా ఉంచటానికి, ప్రతి ఒక్క బాడీలో ఉన్నటువంటి ప్రతి సెల్ కూడా యాక్టివ్గా ఉండటానికి ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే కపాలభాతి ప్రాణాయామాస్, నాడీ శుద్ధి ప్రాణాయామ, భ్రామరి ప్రాణాయామాస్ని నిత్య సాధనగా మీరు ఎప్పుడైతే చేస్తూ ఉన్నారో ఈ యొక్క చక్రాస్లో ఉన్నటువంటి ఎనర్జీ అనేది చాలా స్ట్రాంగ్ అవుతుంది, యాక్టివ్ అవుతుంది. తద్వారా మనిషి చాలా ఆనందకరమైనటువంటి జీవనాన్ని గడపగలుగుతాడు. కాబట్టి ప్రతిరోజు యోగ సాధన అనేది మీ యొక్క జీవితంలో ఒక పార్ట్ కింద చేసుకుని ప్రతిరోజు కూడా ఒక వన్ అవర్ పాటు యోగాసనాస్, ప్రాణాయామ మరియు ధ్యానానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. మరి ఒక ఎపిసోడ్లో మనం మళ్ళా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.